నాజల్ స్ప్రే ఎప్పుడైనా సరే ఈ క్యాప్ తీసేసి బాగా షేక్ చేసి, ఇది స్ప్రే కొంచెం ఇలా ప్రెస్ చేస్తే రాదు, గట్టిగా ఇలా 2 టైమ్స్ ప్రెస్ చేస్తేనే వస్తుంది. ఈ స్ప్రే చేసేటప్పుడు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని తలకాయని వెనక్కి కాదు ముందుకు వంచాలి. ముందుకు వంచి రైట్ హ్యాండ్తో లెఫ్ట్ దాంట్లో కొట్టుకోవాలి. కొట్టుకునేటప్పుడు తలకాయ కిందికి వంచి ఇది ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా క్రాస్ పెట్టాలి, మన కంటి సైడ్ వెళ్ళాలి. అంటే ఇలా స్ట్రైట్గా పెట్టి ఇలా క్రాస్ చేసి ఇలా స్ప్రే చేయాలి. మళ్ళీ ఇది కొంచెం శ్వాస పీల్చుకొని మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో రైట్ దాంట్లో కొట్టుకోవాలి. మళ్ళీ తలకాయ కిందికి బెండ్ చేసి స్ట్రైట్గా పెట్టి కొంచెం వంచేసి స్ప్రే కొట్టుకోవాలి. అయితే ఇలా పట్టుకుంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు స్ప్రే కొట్టుకోవడానికి. దీన్ని ఎలా అంటే ఇలా పట్టుకొని దీన్ని ఇలా పెట్టుకొని ఇలా తిప్పి ఇలా స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఇలా పట్టుకొని చేయి చేంజ్ చేసి ఇలా స్ట్రైట్గా కాకుండా ఇట్లా క్రాస్గా ఇలా పెట్టుకొని స్ప్రే చేసుకుంటే మాత్రం స్ప్రే అనేది బాగా లోపలికి చక్కగా వెళ్ళి మంచిగా పనిచేస్తుంది. అలా కాకుండా ఇట్లా స్ట్రైట్గా పెట్టినా, ఇలా పెట్టినా, లేకపోతే ఇంకా లోపల ఇంకా వేరే ఏ విధంగా పెట్టినా కూడా ఈ స్ప్రే అనేది పనిచేయదు.